newsbellnetwork మీడియాకు స్వాగతం. ఏలూరులో లాకుల సెంటర్లో గాంధీనగర్ కాలువ పక్కన నివసిస్తున్న 30 కుటుంబాలను ఆదివారం ఉదయం సమయంలో వచ్చి ఇళ్లను పూర్తిగా కూల్చివేయడం జరిగింది. కలెక్టర్ గారు సీఎం గారి ఆదేశాల మేరకు మేము ఈ గృహాలను తొలగించడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఈ 30 గృహాలు వాళ్లు నిరాశలై రోడ్డు మీద ఉండడం జరుగుతుంది. మాకు ఇంట్లో ఉన్న సామాన్లు గాని ఇతర డబ్బులు గాని ఏమీ తీసుకోనివ్వకుండా అర్ధాంతరంగా మమ్మల్ని రోడ్డు మీదకి లాగారు. మాకు ఇల్లు ఇచ్చామని చెబుతున్నారు. నిజంగా మాకు ఎక్కడ ఇల్లు ఇవ్వలేదని ఈ 30 గృహాలు వారు చెబుతున్నారు. మాకు సహాయం చేయండి అని మీడియా వారి ముందుకు వచ్చి తమ గోడు విన్నవించుకున్నారు. దయచేసి మాకు న్యాయం చేయండి కలెక్టర్ గారు, సీఎం గారు అని వేడుకుంటున్నారు.
ఇక్కడ మమ్మల్ని మొత్తం 25 కుటుంబాల దాకా ఉంటాయండి.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ? ఎన్ని కుటుంబాలు చెప్పండి మేడం.
ఇక్కడ దాదాపుగా 25 కుటుంబాలు ఉన్నాయండి. మేము రాత్రి ఇంట్లో పడుకున్నాం. మేము నిన్న పడుకుంటే మాకు చెప్పా పెట్టను కూడా తీసేశారు. ఆ ట్రైన్ కూడా తీసేసామంటే మా కర్రలన్నీ మా అమ్మాయి పడిపోయింది. పడిపోయిన తర్వాత కూడా మేము అడిగాం, ఏంటండి మాకు చెప్పాలి కదా అని చెప్పి అన్నాం.
సామాన్ల మీద పడిపోయింది మొత్తం.
మాకు చెప్పని కూడా చెప్పలేదు. చెప్పకుండా మాకు ఏమంటున్నారు, మీకు ఇల్లు ఇచ్చామంటున్నారు. మాకు ఆధార్ కార్డులు అన్నీ ఇక్కడ ఉన్నాయి. మాకు
ఓటు కార్డులు మొత్తం తీసేసి మొత్తం చల్లా చెదరు చేస్తారు. ఎందుకంటే కొంతమంది ఏమో కమిషనర్ తీసేయమన్నారు, మున్సిపల్ కమిషనర్ ఆర్డర్, ఇక్కడ అంతా గలీజ్గా ఉంటుందంట అని కొంతమంది అన్నారు. కొంతమంది ఏమో జడ్జి గారు వెళ్తున్నారంట అంటున్నారు. మరి ఇంక మేము ఎలా బ్రతకాలండి? గలీజ్ మేము ఒక్కళ్ళమే చేస్తున్నామా? లిలిన్ సెంటర్లో వ్యాపారాలు ఉన్నాయి, మురికి కాలువల మీద పెట్టి కూడా వ్యాపారాలు చేస్తున్నారండి. స్టేషన్ దగ్గరలో చేస్తున్నారు. ఇంతమందిని తీయకుండా ఓన్లీ మమ్మల్ని వరకే తొలగించారండి.
మేము ఇలా బతుకుతున్నాం సార్, మాకు ఎక్కడా నీడలేదన్నాం. అటు ఇటు వదిలేసి మమ్మల్ని మధ్యలో ఉంచి షాపులు కట్టారు. ఇవి 2014లో
షాపులు వెనకాలే బతకమన్నారు, అయినా అలాగే బతికాం షాపుల వెనకాలే.
ఇవి పడగొట్టి కూడా మమ్మల్ని ఇల్లు ఇవ్వకుండా దారుణం చేశారు. వాళ్ళు వెళ్ళిపోయిన దాకా కూడా కొంత సమయం దాకా రోడ్ల అమ్మడే బతికాం మేము. మళ్ళీ టైం అయిపోయినాక మళ్ళీ వేసుకొని అప్పటి నుంచి ఇక్కడే బతుకుతున్నాము. మళ్ళీ ఇప్పుడు మాకు ఆ శాఖ చూపించారు. ఇక్కడే మేము భర్తలను బాగొట్టుకున్నాం, బిడ్డలను బాగొట్టుకున్నాం. తల్లిదండ్రులు కూడా మాకు ఇక్కడే చనిపోయారు. నేను 14 సంవత్సరాల వయసులో వచ్చాయి కాలవట్టికి. నా బిడ్డలు మొత్తం ఇక్కడే పుట్టారు. పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి పిల్లలు అయ్యారు. నా కొడుకు చనిపోయి నిన్నటికి 20 రోజులు అయింది, ఇక్కడే చనిపోయాడు. నాకు ఎట్టి మాత్రం కూడా ఇంత టైం లేకుండా ఈ ఇల్లు మొత్తం నాదే, ఈ స్థలము. ఇక్కడి నుంచి నాకు అద్దుమానంగా వేసేసి తొలగించి కనీసం గిన్నె చెంబు తీసే ఓపిక కూడా లేదు నాకు. నాకు ఇప్పుడు 60 సంవత్సరాలు, 40 సంవత్సరాలు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రాజేశ్వరి.